రష్యాలోని కమ్చాట్కాలో సంభవించిన భూకంపం పసిఫిక్ సముద్రంలో బీభత్సం సృష్టించింది. 8.8 తీవ్రతతో వచ్చిన ఈ భూకంప ప్రభావం జపాన్, అమెరికా, రష్యా తీరాల్లో సహా పలు దేశాలపై ప్రభావం చూపించింది. సునామీ బీభత్సం సృష్టించింది. ఈసారి వచ్చిన భూకంపానికి మూలం కూడా అదే dangerous spot, Pacific ring of fire. అసలు ఈ Pacific ring of fire అంటే ఏంటి? ఇది ఎందుకంత dangerous? Pacific ring of fire అనేది పసిఫిక్ సముద్రం చుట్టూ రింగుల గుర్రపుడెక్క ఆకారంలో ఉంటుంది. దీనిని సర్కమ్ పసిఫిక్ బెల్ట్ అని కూడా పిలుస్తారు. ఇది Pacific, Juan de Fuca, Cocos, Indian Australian, Nazca, North American, ఫిలిప్పీన్స్తో పాటు అనేక ఇతర ఫలకాల సరిహద్దులు కలిపి దాదాపు 40,000 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. Japan, Indonesia, Philippines, Malaysia, Australia, New Zealand, Papua New Guinea, Solomon దీవులు, ఫిజీ, మెలనేషియా, మైక్రోనేషియా, పాలినేషియాతో పాటు ఉత్తర, దక్షిణ అమెరికాల పశ్చిమ సముద్ర తీర ప్రాంతాలు పసిఫిక్ ring of fire రీజియన్లోకి వస్తాయి. ఇక్కడ పసిఫిక్ ఫలకం అంచులు దాని చుట్టూ ఉన్న తక్కువ సాంద్రత గల ఫలకాలతో రాపిడికి గురవుతూ ఉంటాయి. ఇదే భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలకు దారితీస్తుంది. ఇలా రెండు ఫలకాలు కలిసే చోటును ఫాల్ట్ అని పిలుస్తారు. ఈ పసిఫిక్ ring of fire భూమిపై 75% అగ్నిపర్వతాలు, 90% భూకంపాలకు నిలయం. ఇక ఇప్పుడు భూకంపం వచ్చిన రష్యాలోని కెమ్చట్కా కూడా ఈ పసిఫిక్ ring of ఫైర్లో భాగమే. ఈ కమ్చట్కా ప్రాంతం ఓ సబ్డక్షన్ జోన్ పరిధిలో ఉంది. అంటే రెండు టెక్టానిక్ ప్లేట్లు ఢీకొనే ఏరియా. ఈ సబ్డక్షన్ జోన్లలో deep ocean trenches, volcanic arcs ఏర్పడతాయి. వీటి వల్ల అక్కడి తీర ప్రాంతాల్లో అస్థిర వాతావరణం నెలకొనే అవకాశాలు ఎక్కువ. Pacific plate, Okhotsk micro plate మధ్య ఈ ఏరియా ఉంది. ఈ సబ్డక్షన్ వల్ల ఇక్కడ ఉన్న కురిల్ కమ్చట్కా ట్రెంచ్ ఏర్పడింది. ఇక్కడ పసిఫిక్ ప్లేట్ ఒఖాట్స్క్ ప్లేట్ కిందకి ఏడాదికి 86 మిల్లీమీటర్ల చొప్పున కదులుతున్న కొద్దీ ఆ రాపిడికి భూకంపాలు, సునామీలు వస్తుంటాయి. అందుకే గతంలోనూ 1923, 1952, 1959, 2006, 2020 సంవత్సరాల్లోనూ ఇక్కడ భూకంపాలు, సునామీలు వచ్చిన రికార్డ్స్ ఉన్నాయి. ఇది జస్ట్ కెమ్చట్కా ప్రాంతంలోని రికార్డ్. ఇక పసిఫిక్ ring of fire పరిధిలోని ఇతర ప్రాంతాల్లోనూ తరచూ భూకంపాలు, సునామీలు నమోదవుతుంటాయి. 2004, 2011 సహా ఎన్నో సునామీలు, ప్రకృతి విధ్వంసాలు ఈ పసిఫిక్ ring of fire వల్లే జరిగాయి. అందుకే ఈ పరిధిలోని దేశాలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటున్నాయి.